Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. So friends, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే పొట్టేళ్ళు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. फ्रेंड्स, इस वीडियो पे जो भी बकरा आप देख रहे हैं, ये नेल्लूर जुड़पी का बकरा और थोड़ा बहुत लाल बकरा मिक्स होके है। ये पूरी बैच देना चाहते हैं, बेचना चाहते हैं। अगर किसी को भी इंटरेस्ट है तो फार्मर का नंबर टाइटल के पास में नज़र आ रहा है, उस नंबर पे आप कॉल करके पूछ सकते हो। और इनका प्राइस क्या है और कितने नंबर है और इसका एड्रेस कहाँ पर है, ये बताने की कोशिश करेंगे। तो अगर किसी को भी इंटरेस्ट है, नंबर टाइटल के पास में नज़र आएगा फार्मर का, उस नंबर पे आप कांटेक्ट कर सकते हो। సో ఫ్రెండ్స్, ఈ పొట్టేళ్ళు వచ్చేసి మొత్తం కట్టకట్టగా అమ్మాలనుకుంటున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. ఇక్కడ నెల్లూరు జుడిపి ఉన్నాయి, ప్లస్ వేరే కూడా రెండు కనిపిస్తున్నాయి. ఇవి మొత్తం మీద ఇవ్వాలనుకుంటున్నారు. ఇది అడ్రస్ వచ్చేసి నల్గొండ డిస్టిక్ నర్కెట్పల్లి మండలం అనేసి చెప్పినారండి. బాజాకుంట విలేజ్ నుంచి అనేసి చెప్పినారు. ఇక్కడ మొత్తం 41 పొట్టేళ్ళు అనేవి ఉన్నాయి. వాటి బరువు వచ్చేసి 20 నుంచి 35 కేజీల బరువుతోటి ఒక్కొక్కటి ఉంది అనేసి చెప్తున్నారండి. నల్గొండ డిస్టిక్, నార్కెట్పల్లి మండలం, బాజాకుంట విలేజ్. టోటల్ 41 నెంబర్స్ ఉన్నాయి. 41 నెంబర్స్ 20 నుంచి 35 కేజీల బరువుతోటి, అంటే 30 కేజీల యావరేజ్ మీద వేసుకోవచ్చు. ये पूरा 40 पर एक बच्चा है भाई, बकरा है ये 30 केजी का एवरेज लाइव वेट डाल सकते। जोड़े के हिसाब से दाम बता के, जोड़ा आके 24,000 बता के भाई, 24,000 అనేది బేరం చెప్పినారండి. బేరాలు చేసే అవకాశాలు ఉండొచ్చు. మీరు దగ్గరకు వెళ్ళేసి పొట్టేళ్ళు ఎంత బరువుతో ఉన్నాయనేది చూసి చెక్ చేసి తీసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే 20 నుంచి 35 కేజీల బరువు అనేసి చెప్పినారు ఆయన. 24,000 అనేది బేరం చెప్పినారు. బేరం చేసే అవకాశాలు ఉండొచ్చు. సో 41 మొత్తం తీసుకోవాలనేది బ్రదర్ తెలియజేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. ఒక మంచి ధరకి మీకు రావచ్చు. Thank you.